హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. మా ఊరిలో అంటే రామరాజపురం అనే విలేజ్లో ఒక మామిడి కట్టలు వేసుకునేకి ఒక పెద్ద లారీ వచ్చిందండి.
చూద్దామండి.
చూస్తున్నారా లారీ? ఈ లారీ ఇక్కడ ఒక గుడి ఉంది, శ్రీ వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ ఉంది. వినాయక స్వామి టెంపుల్ దగ్గర లారీ కట్టే విధంగా చూస్తుంది. చాలా లాంగ్ అనమాట లారీ, చాలా పొడుగ్గా ఉంటుంది లారీ. దాదాపు వచ్చి ఇది ఎన్ని టైర్లు అంటే నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పద్ పద్నాలుగు టైర్లు ఉన్న లారీ అండి ఇది. ఫోర్టీన్ వీల్స్ లారీ అంటారు కదా, సో అదనమాట. ఇదేంటంటే ఇది ఎక్కడంటే రాగమణిపేట రామరాజపురం అనే విలేజ్లో ఒక దగ్గరికి మామిడి అంటే కట్టలు లోడ్ చేసుకునేదానికి వెళ్తుంది. కట్టలు లోడ్ చేసుకున్నాక మామిడికాయలు లోడ్ చేసుకున్నాక తెలీదు. ఓకే, సో లోడ్ చేసుకునేకైతే మెయిన్ అయితే వెళ్తుంది. దాంట్లో పని వాళ్ళు అందరూ ఉన్నారు. అంటే ఏదైతే వస్తువులు ఉన్నాయో దాన్ని లోడ్ చేయడానికి వెళ్తున్న లారీ ఇది కట్ కాకన్నా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. చూద్దాం మన డ్రైవర్ అన్న ఏ విధంగా బండి అనేది తీస్తారా లేకపోతే వెనక్కి వెళ్ళిపోతుందా. నాకైతే మ్యాక్సిమం తెలుస్తుంది ఏంటంటే బండి అయితే ఇక్కడ కట్టు కాదండి. ఎందుకంటే ఫోర్టీన్ వీల్ ఉన్న లారీ కదా, అంటే ఫోర్టీన్ వీల్ అంటే పద్నాలుగు చక్రాలు ఉన్న లారీ చాలా లాంగ్ ఎక్కువ ఉంటుంది. అందుకు ఇక్కడ తిరగదు. నాకు తెలిసిందంటే మ్యాక్సిమం ఇక్కడ తిరగదు. అయినా కానీ మన డ్రైవర్ అన్న అయితే ప్రయత్నిస్తారు. నేను కూడా దగ్గరలో ఉన్నాను, కొంచెం అటు ఇటు చెప్తున్నాను. అయినా కానీ మనం చూద్దాం. అయితే మ్యాక్సిమం అయితే తిరగదు నాకు తెలిసినంత వరకు. రివర్స్ వెళ్ళిపోవడమే. ఓకే, రివర్స్ బండి పోవాలని నేనైతే తోస్తున్నాను. ఓకే, సో నా ఇంకా ఇదే ఫైనల్ అనమాట. వెనక్కి అలాగే వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇక్కడైతే ఏదైతే ఉందో ఇటు సైడ్ టెంపుల్ ఉంది, ముందర పక్కన అయితే గోడ, అటు సైడ్ ఇల్లు ఉంది. అంతే, బండి అయితే తిరిగేదానికి అంత స్పేస్ ఇక్కడ లేదు. టర్నింగ్ నేరుగా ఉంటే బండి అయితే వెళ్ళిపోతుంది. టర్నింగ్ కదా చూడండి. సో టర్నింగ్ వల్ల అదో ఇక్కడ టర్నింగ్ కదా, టర్నింగ్ వల్ల బండి అనేది తిరగపోలేక ఇబ్బంది పడుతుంది. ఓకే.